ప్రముఖ సాఫ్ట్వేర్ సొల్యూషన్లో అనామిక ప్యూన్గా పనిచేస్తూ ఆ డబ్బులు తీసుకెళ్లి అత్తగారు శారదకిస్తూ ఉంటుంది. ఆ డబ్బుల్ని శారద ఇంటి అవసరాల కోసం వాడుతుంది. రోజులాగే ఆ రోజు కూడా అనామిక ఆఫీస్కొచ్చింది. ఆఫీస్ మొత్తం శుభ్రంగా చీపురుగొట్టి తడిబట్ట వేసింది. ఆ తర్వాత క్లాత్ తీసుకొని సిస్టమ్స్ని క్లీన్ చేస్తూ మేనేజర్ హారిక రూమ్ దగ్గరికి వచ్చింది. తన టేబుల్ మీద ఐదారు లిప్స్టిక్లు ఉంటాయి
ఈ మేడంకి ఎంత జీతం వస్తుందో తెలియదు గానీ రోజు ఐదు నుంచి ఆరు వెరైటీ లిప్స్టిక్లు వాడుతుంది. నిన్న వాడినవి ఈరోజు వాడదు, ఈరోజు వాడినవి రేపు వాడదు. పెదాలకి వేసుకునే లిప్స్టిక్ల కోసం ఇంతలా ఖర్చు చేయాలా? అయినా నాకెందుకులే.
అని అనుకుంటూ క్లీన్ చేస్తూ ఉండగా అక్కడికి హారిక వచ్చింది. తన టేబుల్ని క్లీన్ చేస్తున్న అనామికాని చూస్తూ నవ్వుతూ పలకరించింది.
Good morning Anu. Good morning madam. నన్నేవైనా అనాలని కానీ అడగాలని కానీ నువ్వు అనుకుంటున్నావా అను? అయ్యో అదేమీ లేదు మేడం. అయినా నేనెందుకు మిమ్మల్ని ఏదో ఒకటి అడగాలని ఎందుకు అనుకుంటాను చెప్పండి? ఆ ఏమీ లేదు, నీ ఫేస్ చూస్తే నాకు అలా అనిపించింది, అందుకే అడిగాను. పర్వాలేదు, ఏవైనా అడగాలనుకుంటే నువ్వు అడగొచ్చు అనామిక, నా దగ్గర నీకు ఆ చనువు ఉంది. ఈ లిప్స్టిక్ల గురించి అడగాలని ఉంది మేడం. ఇంకా ఆలస్యం ఎందుకు మరి, అడుగు. అదే మేడం, మీరు రోజుకి దాదాపుగా ఆరు లిప్స్టిక్లు వాడి మీ టేబుల్ మీద వదిలిపెట్టి వెళ్ళిపోతూ ఉంటారు. మళ్ళీ మార్నింగ్ రోజున నిన్న వాడినవి కాకుండా కొత్తవి మరో ఆరు లిప్స్టిక్లు తీసుకొచ్చి వాడుతూ ఉంటారు. ఇలా రోజుకి ఆరు లిప్స్టిక్లు కొత్త వాడుతూ ఉంటారెందుకు? నువ్వు అడగాలన్నదేమిటో అడుగు అనామిక. అదే మేడం, ఇంతలా లిప్స్టిక్లు వాడాల్సిన అవసరం ఉందంటారా? ఉందనామిక, నువ్వు పెద్దగా చదువుకోలేదు కనుక సాఫ్ట్వేర్ జాబ్స్ ఎలా ఉంటాయో నీకు తెలీదు. మనం అందంగా ఉండాలి, మనం చేసే వర్క్ అందంగా ఉండాలి. మనం అందంగా ఉండాలంటే మేకప్ వేసుకోవాలి. మన ముఖంలో ఎదుటివారిని ఆకట్టుకునేవి పెదాలే అనామిక. మరి అవే అందంగా లేకపోతే ఎలా
అని హారిక చెబుతూ ఉండగా టీం లీడర్ అమృత అక్కడికి వచ్చింది. అనామిక అమృత పెదాల్ని చూసింది. లిప్స్టిక్తో చాలా అందంగా ఉన్నాయి
Good morning madam. Good morning Amrutha. Project work ఎంతవరకు వచ్చింది? ఇంకో టూ డేస్లో అయిపోతుంది మేడం
అని చెప్తూ అక్కడున్న అనామికాని చూసింది.
అనామిక, ఇక్కడేం చేస్తున్నావు? నా టేబుల్ దగ్గర వాటర్ లేవు, వెళ్ళిపెట్టు. ఇప్పుడే వెళ్ళి పెడతాను మేడం. అమృత, అనామికకి ఒక సూపర్ డౌట్ వచ్చింది, అది నువ్వు తీర్చాలి. సూపర్ డౌట్ వచ్చిందా? అది నేను తీర్చాలా? Okay madam. Anamika, ఏమిటి నీ డౌట్ చెప్పు, నేను తీర్చే ప్రయత్నం చేస్తాను. ఆ ఏం లేదు మేడం, హారిక మేడం అలా అంటారంతే. అదే అమృత, మన ఆడవాళ్ళు ఎందుకు లిప్స్టిక్లు వేసుకుంటున్నారని నన్ను అడిగింది. నాకేం చెప్పాలో అర్థం కాలేదు. ఎందుకు మన ఆడవాళ్ళం లిప్స్టిక్లు వేసుకుంటామో చెప్పు. పల్లెటూరు నుంచి పనిచేయడానికి వస్తే ఇలాగే ఉంటుంది మేడం.
అంటూ అమృత నోటికొచ్చిన మాటలు తిట్టింది. అలా అమృత హేళనగా మాట్లాడుతుంటే హారిక నవ్వుతూ ఉంటుంది. అనామిక బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఆ కన్నీళ్లను చూసి కూడా హారిక నవ్వటం ఆపలేదు, అమృత తిట్టడం ఆపలేదు. ఆ అవమానం భరించలేక అనామిక ఆఫీస్ నుంచి బయటకొచ్చి రోడ్డు మీద ఉన్న సిమెంట్ బెంచ్ మీద బాధగా కూర్చుంటుంది.
మాట్లాడితే చాలు పల్లెటూరు నుంచి వచ్చావని హేళన చేస్తూ ఉంటారు. వీళ్ళంతా పుట్టడమే సిటీలో పుట్టారా? పుట్టడమే లిప్స్టిక్లు వేసుకోవడం నేర్చేసుకున్నారా? అయినా స్త్రీకి పుట్టుకతో సహజసిద్ధంగా వచ్చింది నిజమైన అందం. ఆ అందం లేకపోతే ఎన్ని పూస్తే మాత్రం ఏమిటి లాభం
అని అనుకుంటూ ఉండగా చేతన్ అనే యువకుడు కంగారు పడుతూ అక్కడికొచ్చి, బి పాజిటివ్ బ్లడ్ గ్రూప్ ఎవరైనా ఉన్నారా? ఒక స్వామీజీకి రక్తం చాలా అవసరం, దయచేసి ఎవరైనా ముందుకు రండి అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. అనామిక దగ్గరికి వచ్చాడు. అనామికాని చూస్తూ, అక్కా అక్క నీది నీది బి పాజిటివ్ బ్లడ్ గ్రూపేనా? నువ్వు రక్తం ఇస్తావా అని అంటుంటే అనామిక ఆ బాధలో నుంచి కొంచెం తేరుకొని చేతన్ మాటలు వింటుంది. చెప్పక్క, నీది బి పాజిటివ్ బ్లడ్ గ్రూపేనా? హాస్పిటల్లో ఉన్న ఒక్క స్వామికి రక్తం చాలా అవసరం, వెంటనే వెళ్ళి ఇవ్వాలక్కా.
ఇలా చూడు తమ్ముడు, గ్రూపులేమిటో నాకు తెలియదు కానీ రక్తమిస్తాను. నన్ను హాస్పిటల్కి తీసుకుని వెళ్ళు, పరీక్షలు చేయించండి. అవసరం వస్తుందంటే నా రక్తాన్ని తీసుకోండి.
సరే పదక్క, ఇంతమంది రోడ్డు మీద తిరుగుతున్నారు కానీ ఏ ఒక్కరూ పట్టించుకోవటం లేదు, ఏం మనుషులో ఏమో అని అనుకుంటూ అనామికాని తీసుకుని హాస్పిటల్కి వెళ్తాడు చేతన్. అరగంట గడిచింది. హారిక అమృత ఆఫీస్ నుంచి బయటకొచ్చి అనామిక కోసం చూశారు. అనామిక ఎక్కడా కనిపించలేదు. వాళ్ళిద్దరిలో కంగారు మొదలైంది.
హారిక, ఒకసారి అనామిక అత్తగారు శారద ఆంటీకి ఫోన్ చేసి తెలుసుకో, అనామిక ఇంటికేమైనా వచ్చిందేమోనని. వచ్చుంటే గనక మనకి టెన్షన్ పోతుంది, రాలేదంటే వాళ్ళకి టెన్షన్ పెరుగుతుంది. ఇప్పుడు చెప్పు, అనామిక అత్తగారికి ఫోన్ చేద్దామా వద్దా? అంటే చేస్తేనే బావుంటుంది హారిక, లేదంటే ఏం వద్దు. పద అమృత, ఆఫీసులో ఎవరైనా అడిగితే ఏదైనా పని మీద వెళ్ళినట్టుందని చెప్దాం. ఇప్పుడు మనం అనామిక అత్తగారికి ఫోన్ చేసి చెప్తే ఏదో జరగరాంది జరిగిందని పెద్ద గొడవ గొడవ చేస్తారు. మనకు అవసరమా చెప్పు? ఎక్కడికి వెళ్ళినా సాయంత్రం తిరిగి వచ్చేస్తుంది కదా. పద, మనమైతే వెళ్ళి మన వర్క్ చూసుకుందాం.
అని అమృతం తీసుకుని రోడ్డు మీద నుంచి వెళ్ళిపోతుంది. ఇక హాస్పిటల్లో అనామిక బ్లడ్ ఇచ్చింది. బెడ్ మీద పడుకున్న స్వామిని చూస్తూ ఉంటుంది. యాక్సిడెంట్ జరిగి నేను రోడ్డు మీద పడితే ఈ అబ్బాయి హాస్పిటల్కి తీసుకొచ్చాడు. నువ్వు రక్తమిచ్చావు. మీరిద్దరూ నాకు ప్రాణదాతలు. ఏం కావాలో కోరుకోండి, అది జరిగేలా దీవిస్తాను.
స్వామి, మీ నుంచి ఏదో ఒకటి ఆశించి నేను ఈ పని చేయలేదు. మానవతా దృష్టితో ఆలోచించి చేశాను. మీరు బావున్నారు, సంతోషం. ఇక నేను వెళ్తాను స్వామి. పని చేసుకుని బ్రతికే మధ్యతరగతి ఇల్లాలిని స్వామి నేను. ఇక సెలవు.
అనామిక, ఇప్పుడే కాదు తల్లి, ఎప్పుడైనా ఏదైనా సమస్య వచ్చినప్పుడు నేను నీకు అండగా ఉంటాను.
స్వామి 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 అని నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు ఒక మూడుసార్లు పిలు. నేను నీ ముందుకొస్తాను, నీ కోరికని నెరవేరుస్తాను
అలాగే స్వామి, ఇక సెలవు
అని చెప్పి అనామిక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చేతన్ మాత్రం స్వామి దగ్గర ఉంటూ సేవలు చేస్తూ ఉంటాడు. అనామిక తిరిగి ఆఫీస్కొచ్చేసింది. ఎవరితో ఏమీ మాట్లాడకుండా తన పని తాను చేసుకుంటూ ఉంటుంది. అలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. ఆఫీస్లో హారిక, అమృత lipstick గురించి గొప్పగా చెప్తూ అది వాడని అనామికని హేళనగా చేస్తూ అల్లరి చేస్తూ ఉంటారు. అనామిక బాధపడుతూ ఉంటే వాళ్ళు నవ్వుతూ ఉంటారు. ఒకరోజున ఇంట్లో తన అత్తగారితో అనామిక ఇలా అంటుంది.
అత్తయ్య, నేను ఆ సాఫ్ట్వేర్ ఆఫీసులో పనిచేయడానికి వెళ్ళను. ఎందుకు కోళ్ళ, ఏం జరిగింది? ఎవరైనా ఏవైనా అన్నారా? lipstick వేసుకోవడం లేదని అందరూ హేళన చేస్తున్నారు. ఎలా పడితే అలా మాటలు అంటున్నారు. నేను ఆ సాఫ్ట్వేర్ ఆఫీసులో పనిచేయడానికి వెళ్ళను అత్తయ్య. ఇంటి దగ్గరుండి మరేం చేస్తావు కోళ్ళ? ఇంటి దగ్గర ఏముండను అత్తయ్య. నేను మరొక పని చూసుకుందాం అనుకుంటున్నాను. వేరే పని నీకు ఎన్ని రోజుల్లో దొరుకుతుంది కోళ్ళ? ఆ ప్రయత్నాలు నేను చేస్తాను అత్తయ్య. సర్లే కోళ్ళ, అప్పుడు పని చేయమని ఇబ్బంది పెట్టలేదు, ఇప్పుడు కూడా ఇబ్బంది పెట్టను. ఎప్పటికీ కుటుంబం గురించి ఆలోచిస్తానే ఉంటాం. అలాంటి నీకు మన కుటుంబ జీవన స్థితిగతుల గురించి చెప్పాల్సిన అవసరం లేదు, సరేనా? అలాగే అత్తయ్య.
అని అనామిక ఆ రోజు నుంచి ఇంటి దగ్గరే ఉంటూ పని కోసం ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కానీ ఎక్కడా పని దొరకదు. దాంతో అనామికాకి దిగులు పట్టుకుంది. ఇంటి ఖర్చుల కోసం కావాల్సిన డబ్బుల గురించి ఆలోచిస్తూ ఉండగా స్వామీజీ గుర్తుకొచ్చాడు అనామికాకి. వెంటనే సంతోషపడుతూ
స్వామీ స్వామీ స్వామీ
అని మూడుసార్లు పిలిచింది. అనామిక ముందు స్వామీజీ ప్రత్యక్షమయ్యాడు. అనామిక తన ముందు ప్రత్యక్షమైన స్వామిని చూసి ఎంతో సంబరపడింది.
వచ్చారా స్వామి?
మూడుసార్లు పిలిచిన తర్వాత రాకుండా ఎలా ఉంటాను తల్లి? పైగా నువ్వు నాకు నీ రుణం తీర్చుకునే అవకాశం కల్పిస్తున్నావు కదా, అందుకే వచ్చేశాను అనామిక. చెప్పు తల్లి, ఏమిటి నీ కోరిక అని స్వామీజీ అడగగానే అనామిక జరిగింది మొత్తం వివరిస్తుంది. సరే తల్లి, నీకు బాధ కలిగింది, ఇప్పుడు ఏం చెయ్యాలనుకుంటున్నావు? నన్నెందుకు పిలిచావు?
స్వామి, నాకు మాయా లిప్స్టిక్స్నివ్వండి. నేను తక్కువ ధరకి బజార్లో లిప్స్టిక్లు అమ్ముకుంటాను. ఈ కాలంలోని ఆడవాళ్ళు ఏ వయసు వాళ్ళైనా సరే అందరూ ఆకర్షణ కోసం, ఆకట్టుకోవడం కోసం లిప్స్టిక్లని వాడుతున్నారు, విచ్చలవిడిగా వాడుతున్నారు స్వామి. నేను లిప్స్టిక్ల బిజినెస్ చేద్దామని అనుకుంటున్నాను స్వామి.
తదాస్తు తల్లి, నువ్వు అడిగినట్టుగా నీకు మాయా lipstick పంటని ఇస్తున్నాను. వాటిని తక్కువ ధరకి బజారులో అమ్ముకో తల్లి, అన్ని విధాలా నువ్వు లాభపడతావు అని చెప్పగానే ఇంటి వెనకాల పెరట్లో మాయా lipstick పంట ప్రత్యక్షమవుతుంది.
వెళ్ళు తల్లి, నీ lipstick ని నువ్వే తీసుకో అని స్వామీజీ చెప్పగానే అనామిక వెళ్ళి చూసుకుంటుంది. lipstick పంట భలేగా ఉంటుంది. అనామిక lipstick పంటను చూసి చాలా అంటే చాలా ఆనందపడుతుంది. ఇక ఆ రోజు నుంచి అనామిక తోపుడు బండి మీద అన్ని రకాల lipstick లను పెట్టుకుని అమ్మటం మొదలు పెడుతుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. మాయా lipstick పంట వల్ల అనామిక కుటుంబం బాగుపడుతుంది. వాళ్ళింట్లో అందరూ సంతోషంగా జీవిస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. పట్నంలోని ఓ కాలనీలో ఉండే అత్తాకోడళ్ళు శారద అనామికలది మధ్యతరగతి కుటుంబం. అత్తగారు శారద ఇంటి ముందున్న పూల మొక్కలకి, పెరట్లో ఉన్న కూరగాయల మొక్కలకి నీళ్లు పోయటం, పిల్లలకు లంచ్ బాక్సులు తీసుకెళ్లి ఇవ్వటం లాంటివి చేస్తూ ఉంటుంది. కోడలు అనామిక కిచెన్లో ఉంటూ రోజుకొక variety tiffin, lunch, snack, dinner prepare చేస్తూ ఉంటుంది.
అత్తయ్యా అత్తయ్యా. అబ్బా ఏమిటే కోళ్ళ, పిల్లలకి పప్పన్నంతో లంచ్ చేశాను, మీరు వెళ్ళి ఇచ్చేసి రండి. నేను కూరగాయల మొక్కలకే నీళ్లు పడుతున్నాను, మీ మామయ్యకి చెప్పా పనేదో. మావయ్యా మావయ్యా.
అని పిలవగానే తన గదిలోని కిటికీ దగ్గర కూర్చొని పేపర్ చూస్తున్న ప్రసాదు కోడలి పిలుపు విని, యమ్మ కోళ్ళ, నేను ఈరోజు చేయాల్సిన పనులన్నీ చేసేశాను. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళను. మీ అత్తయ్య నెలమని చెప్పు. అయినా పిల్లలకి లంచ్ బాక్స్ తీసుకెళ్ళి ఇవ్వడం శారద చేసే పనేగా, నాకెందుకు చెప్పటం?
విన్నారా అత్తయ్య మామయ్య చెప్పింది? ఎన్నా అనుకోళ్ళ, ఏదో ఒక రోజు వెళ్ళి ఇచ్చేసొత్తే కరిగిపోతాడా లేకపోతే నలిగిపోతాడా? అడుక్కోళ్ళ. మావయ్య.
నువ్వేం అడగొద్దులే అమ్మా, మీ అత్తయ్య అన్నది నాకు వినబడిందిలే. మొన్నటి రోజున కాళ్ళ నొప్పులున్నాయని రేషన్ షాప్కి వెళ్ళి బియ్యం తీసుకురా శారదా అంటే, ఈ ఇంట్లో ఎవరు చేయాల్సిన పనులు వాళ్ళే చేసుకోవాలని చెప్పిందిగా. చెప్పినావిడే మర్చిపోతే ఎట్టా చెప్పు?
కోళ్ళ నేనేం మరిచిపోలేదని చెప్పు, అన్ని విషయాలు నాకు బాగానే గుర్తుంటాయని కూడా చెప్పు. ఆ రోజు నేను అట్టాగన్నానంటే ఒక బలమైన కారణం ఏదో ఒకటి ఉండే ఉంటదే, అందుకే నేను అలా చెప్పుంటాను. ఇప్పుడు తమరు కిటికీ దగ్గర కూర్చొని పేపర్ చదవడమేగా, పేపర్ చదవడం వల్ల ఎట్టాంటి ప్రయోజనం లేనప్పుడు ఎందుకంట చదవడం?
నా పేపర్ జోలికి రాకుండా నీ నీళ్లు నువ్వు పట్టుకో. నీ బలమైన కారణం నీ దగ్గరే పెట్టుకో. నాకు చెప్పబాకు, నన్ను పిలవబాకు. నేను నీ పని చేయను, సరేనా
సర్లే చేయబాకండి, నా పని నేనే చేసుకుంటాను. ఉండుకోళ్ళ, నేనే వస్తున్నాను.
అని శారద ఇంట్లోకి వెళ్తుంది. అనామిక లంచ్ బ్యాగులు పట్టుకుని హాల్లో నిలబడి ఉంటుంది. అనామిక దగ్గర లంచ్ బ్యాగులను తీసుకుని శారద ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అనామిక కిచెన్లోకి వెళ్తుంది. ప్రసాద్ అలాగే పేపర్ చదువుకుంటూ కూర్చుంటాడు.
ప్రసాద్ గుమస్తాగా పనిచేసి రిటైర్డ్ అయ్యాడు. ప్రస్తుతం ఇంటి దగ్గరుంటూ మార్కెట్ నుంచి కూరగాయలు తేవటం, కరెంటు బిల్లు, వాటర్ బిల్లు కట్టడం, లైన్లో నిలబడి రేషన్ బియ్యం తీసుకురావటం, ఇంకా కిరాణా షాప్కెళ్ళి నెలకు సరిపడా సరుకులు తీసుకొచ్చి పెట్టడం ఇలాంటివి చేస్తూ ఉంటాడు. అనామిక భర్త రమేష్ క్లర్క్గా పనిచేస్తూ ఉంటాడు. పిల్లలు హరీషు, భవ్యలు చక్కగా స్కూల్కెళ్ళి బుద్ధిగా చదువుకుంటున్నారు. శారద లంచ్ బ్యాగులు తీసుకుని స్కూల్కి చేరుకుంది. అక్కడ ఆయాగా పనిచేస్తున్న సుజాతని కలిసి బాక్సులిచ్చింది.
అమ్మగారు, హరీష్ భవ్యలే కదా నీ పిల్లలు
అని అనగానే శారదకి కోపమొచ్చింది. కోపంగా చూస్తూ
ఏం మాట్లాడుతున్నావే, తెలివి లేదు. హరీష్ భవ్యలు నా పిల్లలు కాదు, నా మానవడో నా మానవరాలు, నా కొడుకు పిల్లలు. ఎంత పెద్దగా ఉన్న నాకు అంత చిన్న పిల్లలేంటే ఎన్న వాళ్ళు నవ్విపోతారు. బాగా మంచిగా మాట్లాడడం నేర్చుకో ముందు
అని చెప్పి అక్కడి నుంచి ఇంటికి బయలుదేరింది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. చలికాలం రానే వచ్చింది. ఒక రాత్రి ఏడు గంటల సమయం. రోజులాగానే ఆ రోజు కూడా పిల్లలతో సహా ఆ ఇంట్లో ఉన్న చిన్నపాటి డైనింగ్ టేబుల్ చుట్టూ కూర్చొని అనామిక ఏం స్పెషల్ చేస్తుందా అని మాట్లాడుకుంటూ ఉంటారు. రమేష్ పైకి నవ్వుతున్నాడు, కానీ అతని మనసులో మరో నెలలోనే జాబ్ పోతుందనే బాధ అలాగే ఉంది. ఆ బాధని అందరికీ చెప్పి అందరినీ బాధ పెట్టడం ఇష్టం లేక ఒక అనామికకి మాత్రమే చెప్పాడు. అనామిక కూడా లోలోపల బాధపడుతూనే పైకి అందరికోసం చికెన్ మంచూరియా చేస్తూ ఉంటుంది. ఎవరూ చెప్పింది కాదు, కోడలు చికెన్ మంచూరియా చేస్తుందని నేను పది రూపాయలు పందెం పెడుతున్నాను. మీరెంత పెడతారో చెప్పండి.
కోడలో చికెన్ మంచూరియా చేయడం లేదని నేను ఇరవై రూపాయలు పందెం పెడుతున్నాను.
నాన్న, నువ్వు ఓడిపోతావు. అనామిక చికెన్ మంచూరియా చేయటం లేదు. కావాలంటే చూడండి, చికెన్ కర్రీ వస్తుంది. ఆ చికెన్ వాసన తెలియటం లేదా మీకు?
సరే నాన్న, నువ్వు కూడా బెట్టు పెట్టు. ఎంత పెడతావు?
ఐదు రూపాయలు పెడతాను. నాన్న చెప్పింది తప్పు.
మీ అందరికంటే నేనే బెస్ట్. హండ్రెడ్ రూపీస్ పెడుతున్నాను. తాతయ్య చెప్పింది కరెక్ట్ అవుతుందని నా నమ్మకం. ఏం తాతయ్య?
అవును మనవరాలా, నేను చెప్పింది నిజమవుద్ది. కావాలంటే చూడు.
నాకు కూడా తాతయ్య చెల్లి గెలుస్తారని అనిపిస్తుంది నాన్న.
సరే భవ్య తల్లి, నీ దగ్గర అసలు వంద రూపాయలు ఎక్కడివి చెప్పు.
మమ్మీ నాకు అన్నయ్యకి రోజు ఏదైనా కొనుక్కోమని తినడానికి టెన్ రూపీస్ ఇస్తుంది. నేను అన్నయ్య ఏమీ తినకుండా దాచుకున్నాం. పది రోజులకి పది పదులు కలిసి వంద రూపాయలు అయ్యాయి. ఇప్పుడు తాతయ్య పది, నానమ్మ ఇరవై, మీరు పెట్టిన ఐదు, మొత్తం కలిసి వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అవుతుంది.
అది నువ్వు గెలిచినప్పుడు తల్లి, ఓడిపోతే సున్నా మిగులుతుంది చూసుకో
మరి మేము ఓడిపోం కదా నాన్న, మేమే విన్ అవుతాము
అని వాళ్ళంతా మాట్లాడుకుంటూ ఉండగా అనామిక వేడివేడిగా చికెన్ మంచూరియా తీసుకొచ్చి వాళ్ల ముందు పెట్టింది. అది చూసి హరీషు, భవ్య, ప్రసాదు ముగ్గురు సంతోషపడతారు. శారదా రమేష్ల ముఖాలు అదోలా పెడతారు.
హే, నేను చెప్పాను కదా నాన్న, తాతయ్య చెప్పినట్టుగా మమ్మీ చికెన్ మంచూరియానే చేస్తుందని. మేమే గెలిచాం. ఈ డబ్బులన్నీ నాకే. ఇందులో మీ తాతయ్య గొప్పతనం ఏమి లేదు మనవరాలా. నా కోడలొచ్చి మామయ్య బజారుకెళ్ళి చికెన్ తీసుకురండి, చికెన్ మంచూరియా చేస్తానని చెప్పు ఉంటది. అంతే తప్ప మీ తాతయ్యకేమి సొంత తెలివి లేదులే. ఎలాగైతేనే నానమ్మ, తాతయ్యే గెలిచాడు, అది చాలు కదా. తాతయ్య గెలిచినా నేను గెలిచినా డబ్బులన్నీ నాకే. ఏం తాతయ్య?
అవునమ్మా బంగారు తల్లి అని మాట్లాడుకుంటూ ఉండగా అనామిక అందరికీ చికెన్ మంచూరియా వడ్డిస్తుంది. తను పక్కన కూర్చుంటుంది. అందరూ వేడివేడిగా ఉన్న చికెన్ మంచూరియా తింటూ ఉంటారు. అనామిక కూడా తింటూ,
మావయ్య నేను
కోళ్ళ, ఇప్పుడు నేను వేడివేడిగా ఈ చికెన్ మంచూరియా తింటున్నాను.
మీరు తింటా ఉండండి మావయ్య, నేనేం వద్దని చెప్పలేదు కదా. నేను చెప్పడానికి మీరు తినడం ఆపడానికి సంబంధమేమీ లేదు కదా.
అయినా సరేనమ్మా, వేడివేడిగా ఉన్న చికెన్ మంచూరియా తిన్న తర్వాత మనం మాట్లాడుకుందాంలే. ముందైతే తిను, చల్లారిపోతే రుచి మారుద్ది. వేడిగా ఉన్నప్పుడు తింటేనే టేస్టీ అనిపిస్తుంది.
అవును కోళ్ళ, ముందు తిను, ఏవైనా ఉంటే మనం తర్వాత మాట్లాడుకుందాంలే.
అది కాదు నాన్న, అనామిక ఏం చెప్పాలనుకుంటుందో విందాం కదా.
తాతయ్య, నానమ్మ ఇప్పుడు వద్దని ఎంత చెప్పినా వినకుండా మమ్మీ చెప్పింది విందామని ఎందుకు నాన్న అంతలా పట్టుబట్టు కూర్చున్నారు? ఏమైంది నాన్న?
బాబు రమేషు, నాకు మీ అమ్మకి మొత్తం తెలుసు. ఇప్పుడేం ఆలోచించకుండా వేడిగా ఉన్న చికెన్ మంచూరియా తినండి, మనం తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పగానే రమేషు అనామిక ఏమీ మాట్లాడకుండా తింటూ ఉంటారు. అలా అందరూ సరదాగా చికెన్ మంచూరియా తినేసి పడుకున్నారు. మరుసటి రోజున పిల్లల్ని స్కూల్ దగ్గర వదిలి శారద ఇంటికొచ్చింది. రమేష్ ఇంటి దగ్గరే ఉన్నాడు. బాబు రమేషు, నీ జాబ్ పోతుందని నువ్వు కోడలతో చెప్పటం నేను అమ్మ విన్నావురా. ఆ విషయం మాకు చెప్పడానికి నీలో నువ్వు ఎంతగా కుమిలిపోతున్నావో ఇద్దరం గమనిస్తున్నా. నీకు నువ్వు చెప్పేంతవరకు మేమిద్దరం తెలియనట్టుగానే ఉందామనుకున్నావురా. కాని నిన్న రాత్రి పదే పదే నువ్వు కోళ్ళు మాట్లాడేదుందనేసరికి నిజం చెప్పేశాన్రా.
ఇక కోడలు మాట్లాడాలని అనుకుంటున్న విషయం గురించి నేను చెప్పనా బాబు? మీకు తెలుసా అత్తయ్య? తెలుసు కోడలా, నీకొచ్చిన చికెన్ మంచూరియాని సాయంత్రం పూట ఒక మంచి ప్లేస్ చూసుకొని నువ్వు అమ్ముదామని అనుకుంటున్నావు కదూ. మీరు భలే చెప్పారత్తయ్య. వ్యాపారం చేస్తావు బాగానే ఉంది కోళ్ళ. మరి ఇంటి పని వంట పని ఎవరు చేస్తారు? అత్తయ్య, మీరేమీ ఆ పనుల గురించి కంగారు పడకండి. ఆ పనులన్నీ మీతో చేయిస్తానా అత్తయ్య? అన్ని పనులు నేనే చూసుకుంటాను. మీరు పిల్లల్ని చూసుకుంటూ నాకు సహాయం చేయండి చాలు. మిగతా పనంతా నేనే చేసుకుంటాను.
సర్లే తల్లి, నువ్వు కుటుంబం గురించి ఎంతలా ఆలోచించి ఇంత చల్లో చికెన్ మంచూరియా అమ్ముతూ ఆ డబ్బులతో కుటుంబాన్ని పోషించాలనుకుంటున్నా. మేం ఖచ్చితంగా మా సహాయం అందిస్తామమ్మా.
అవును కోళ్ళ, కావలసిన ఏంటో చెప్పు. మీ మామయ్య బయటికెళ్ళి నీకు కావలసిన సరుకులన్నీ తీసుకొస్తాడు. ఎలాగో బయట నుంచి సరుకులు తీసుకురావడం బాగా అలవాటైపోయిందిగా. అన్ని షాపులోళ్ళు బాగానే పరిచయం అయ్యి ఉంటారు. ఇప్పుడు మనకి ఒక రూపాయో రెండు రూపాయలో తగ్గించినా కూడా మంచిదే కదా.
తీసుకొస్తానివ్వమ్మా అని చెప్పగానే రమేష్ చాలా సంతోషపడతాడు. నాకొచ్చిన కష్టం అసలు కష్టమే కాదని ఎంత బాగా చెప్పాను నాన్న. బాబు రమేషు, కుటుంబం అనుబంధాలంటే కూర్చుని తినడమే కాదురా, మంచిగా ఉన్నప్పుడు నవ్వటం కాదు, కష్టాల్లో చేయూతనివ్వటం, చెదరని చిరునవ్వుతో సహాయం ధైర్యం అందించటం. ఎల్లు బాబు, జాబ్ పోతుందనే బాధను వదిలిపెట్టు, ఇంకో జాబు నీకోసం రెడీగా ఉందని సంతోషపడు అని చెప్పగానే అనామిక సంతోషంగా లోపలికి వెళ్తుంది. కొంత సమయం తర్వాత ఒక పేపర్ తీసుకొచ్చి ప్రసాద్కిచ్చింది. ప్రసాద్ ఆ పేపర్ని తీసుకొని అనామిక ఇచ్చిన డబ్బుల్ని తీసుకొని ఇంటి నుంచి వెళ్ళాడు. శారద అనామికలు మంచి చోటు చూసుకున్నారు. మంచిగా వ్యాపారం జరుగుతుందని మాట్లాడుకున్నారు. ఆ రోజు సాయంత్రం నుంచి అనామిక చికెన్ మంచూరియా అమ్మటం మొదలు పెడుతుంది. అలా రోజులు గడుస్తున్న కొద్దీ అనామిక ఫేమస్ అవుతుంది. మంచిగా డబ్బులు సంపాదించుకుంటూ తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఉంటుంది.